Sir నమస్కారం సార్.
నమస్తే మేడం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము మచిలీపట్నం నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో పెడన అనే విలేజ్ ఉంటుంది మేడం. బంటుమిల్లి వెళ్ళే రూట్లో, నరసాపురం, పాలకొల్లు, భీమవరం వెళ్ళే రూట్లో పెడన అని ఒక విలేజ్ ఉంటుంది.
ఆ, ఆ,
అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అది.
ఆ,
సో అక్కడి నుంచి వచ్చాం మేము.
ఆ,
బేసిక్గా ఏంటంటే మాకు ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలని ఒక సరదా.
ఆ,
ఈ కెమికల్ ఫుడ్ తిని ఆరోగ్యాలన్నీ నాశనం అయిపోవడం అనే దానికి మేము బాగా బాధపడుతూ మా మందమైనా సరే సొంతంగా కాయగూరలు పండించుకుని తినాలని చెప్పేసి నేను అదృష్టవశాత్తు ఒక మూడు ఎకరాలు కొనుక్కోగలిగా రోడ్ సైడ్న ఒక పొలం.
ఆ, ఆ, సార్.
అందులో ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలని ఆపసోపాలు పడుతున్నా, కష్టపడుతున్నాను. కానీ నా వల్ల కాలే.
ఆ,
ఇద్దరు ముగ్గురు నమ్మాను, వాళ్ళు కూడా సగం చేసి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఆ,
చివరికి నేను దాన్ని ఆపేద్దామని అనుకున్నాను.
ఆ,
అయితే మన ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్ ఇతను గోవర్ధన్ అనే అతను, ఎందుకు సార్ ఇంత కష్టపడ్డాం కదా, ఇన్ని డబ్బులు పెట్టుబడి పెట్టాం కదా, దీన్ని నేను ట్రై చేస్తాను, ఇంకొక అవకాశం ఇవ్వండి, దీన్ని ఖచ్చితంగా మనం చేయొచ్చు, అన్నీ ఉన్నాయి, ఆల్ ఫెసిలిటీస్ ఉన్నాయి.
ఉమ్, ఆ, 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 ఆ,
మా ఊర్లో ఒక చిన్న ఆర్గానిక్ ఫార్మింగ్ మూడు ఎకరాలు చేయడానికి మాకున్న వసతి నాకు తెలిసి ఒక ఇరవై కిలోమీటర్ రేడియస్లో ఎవరికి ఉండి ఉండకపోవచ్చు.
ఆ, ఆ,
సో అది తయా- చేద్దామని అంటే మేము కూడా ఒక్కొక్క ఆ, ఒక ఒక్కొక్క వ్యక్తిని కలుసుకొని చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటూ అవసరమైన విత్తనాలు అవి కలెక్ట్ చేసుకుంటూ స్టెప్ అప్ అవుతున్నాం అన్నమాట. అందులో భాగంగా మీ ఏదో యూట్యూబ్లు చూసి ఒకసారి మీ దగ్గర విత్తనాలు తీసుకున్నామా, వేసాం, బాగానే వచ్చినాయి, ఒకసారి మిమ్మల్ని కలిసి నాలుగు విషయాలు తెలుసుకుని వెళ్దామని చెప్పేసి ఇక్కడ దాకా రావడం జరిగింది మేడం.
ఆ, సార్.
పనిలో పనిగా నా మిత్రుడు అయిన వేణు అని ఈయన హైదరాబాద్లో ఉంటారు.
ఆ, సార్
హాయ్.
ఆయన్ని ఆయన్ని
నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం.
ఆ,
కూడా ఒకసారి వస్తే నీకు మంచిగానే ఉంటుంది. ఆయనకు కూడా ఒక ఎనభై సెంట్లు ల్యాండ్ ఉంది, ఎకరా దగ్గర దగ్గరగా.
ఆ, సార్.
ఆయన బహుశా ఆయన ల్యాండ్ వచ్చేసి మండపేట రాజమండ్రికి దగ్గరలో ఉంది.
ఆ, సార్.
ఆయన కూడా ఇంకా రెండు మూడేళ్లలో రిటైర్మెంట్ చేసేసుకొని ఆయన కూడా స్వగ్రామానికి వెళ్ళిపోయి ఆయన కూడా నాలాగే ఆర్గానిక్ ఫార్మింగ్ చేసుకుంటూ సరదాగా లైఫ్ లీడ్ చేయాలి, బ్యాలెన్స్ లైఫ్ అని అనుకుంటున్నాడు ఆయన.
అంతే అంతే.
నీకు కూడా ఉపయోగపడుతుంది, నాలెడ్జీ లాగా ఉంటుంది కదా, రాకూడదు అంటే ఆయన హైదరాబాద్ నుంచి వచ్చారు. ఇది మేడం ప్రస్తుతానికి మా గురించి చెప్పాలంటే.
Okay sir.
అదే మీలాంటి వాళ్ళ కొంచెం అడ్వైస్ తోటి మేము కొంచెం తప్పులు చేయకోకుండా కొంచెం కొంచెంగా దీన్ని సాధించగలుగుతామేమో అని ఆశపడుతున్నాం.
కరెక్ట్, ఇంపార్టెంట్.
Okay sir, thank you sir.
అదే అట్లా.
నమస్కారం సార్.
నమస్కారం మేడం, నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఆ, సార్.
ఆ, ముఖ్యంగా మా మిత్రుడు మల్లయ్య గారు ఈ ఎట్లా వెళ్తున్నాం మనం ప్లానింగు పృథ్వీరాజు గారు గార్డెన్, పృథ్వీరాజ్ నాటు విత్తనాలు దానికి వెళ్తున్నాము.
ఉమ్, సార్. పృథ్వీరాజ్ నాటు విత్తనాలండి.
మీకు కూడా దాని మీద కొంత పరిజ్ఞానం వస్తుంది, మీరు భవిష్యత్తులో ప్లానింగ్లో ఉన్నారు కదా, ఇదో సదావకాశం మీకు, మీరు వచ్చి మాతో జాయిన్ అయితే సంతోషిస్తానంటే ఇంకా చక్కగా ఆయన చెప్పినట్టుగా ప్లాన్ చేసుకున్నాము. ఫస్ట్ మీ గార్డెన్ అంతా చూసిన తర్వాత మాకు చాలా ఇంప్రెసివ్గా ఉంది మేడం. సో భవిష్యత్తులో ఆల్రెడీ మా ఫ్రెండ్ చెప్పినట్టు మీ సహాయాలు సహకారాలు చాలా కావాలి. మేము మా కోసమే కాకుండా పది మందికి కూడా ఎట్లా మేము ఇది ఎడ్యుకేట్ హెల్ప్ చేయాలి, ఆర్గానిక్ ఫుడ్ తినిపించాలనేది మా మిత్రుడు చాలా సంకల్పంతో ఉన్నారు. దీనికి మీ సపోర్ట్ చాలా చాలా కావాలని కోరుకుంటున్నాం.
Okay sir, thank you sir.
Thank you madam.
మా గార్డెన్ ఎలా అనిపించింది మీకు? ఇవన్నీ చూశారు కదా.
బాగుంది, చాలా బాగుందండి, చాలా బాగుంది. మేము తెలుసుకోవాల్సింది చాలా ఉంది అది.
ఓకే సార్, ధన్యవాదాలు sir.
Thank you, thank you madam.